There are 23 rose plants. 23 rose plants. ROSE, rose plants in the first row. Opposite side ఏంటి? ఏంటి ఆపోజిట్ సైడ్? తీటాకి ఎదురుగా ఏంటి? ఏబి. మరి అడ్జసెంట్ సైడ్ ఎంత? దీనికి అడ్జసెంట్ ఏసీ అంతే కదా. తీటా వాల్యూ ఇచ్చిండా? Tan 45. AB ఇచ్చిండా? ఏబి ఇచ్చిండా? ఇయ్యలేదు. ఏబి అని రాసుకుంటా నేను, ఎక్స్ తర్వాత రాసుకున్నాను. ఏసీ ఇచ్చిండా? 5. Tan 45 ఎంత? 1. AB by 5. Cross multiplication చేస్తే ఎంత? 1 బై 1 అన్నట్టే. AB is equal to 5. ఇది మీటర్లో ఉంటే అది మీటర్లో ఉన్నట్టు ఆన్సర్. నీ దగ్గర ఇది పెద్దగా వస్తుంది అని లెక్క ఉందా లేదా? దాంట్లో ఈ ఏ అంటేనేమో ఫస్ట్ నెంబర్, ఏఎన్ అంటేనేమో last number, last whatever. D అంటే డిఫరెన్స్, ఆ ప్రోగ్రెషన్ యొక్క డిఫరెన్స్ ఎంత. ఎన్ అంటే నెంబర్ ఆఫ్ నెంబర్. ఇప్పుడు నెంబర్ ఆఫ్ రోస్ కదా మనకి. ఈ సూత్రం వేస్తేనే 4 మార్కులు 6 మార్కులు పడతాయి. ఇప్పుడు దీంట్లో పెడదాం. ఫస్ట్ నెంబర్ ఎంత ఇచ్చింది మనకి లెక్క ప్రకారం? ఫస్ట్ నెంబర్ ఎంత? అరే భయ్ నిద్రపోతుంది. ఫస్ట్ నెంబర్ ఎంత? A is equal to 23. Last number ఎంత? AN is equal to 5. D ఎంత? డి ఎంత? డి అంటే డిఫరెన్స్ ఎంత అంటే అన్నిటికీ డి. దీన్ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. AN 5 equal to A ఎంత? 23. మీరు చెప్తుండాలి, నేను చెప్పాను కదా. Plus n minus 1 into D ఎంత? 2. ఇక దీన్ని మీకు తెలుసు ఎలా చేయాలనేది. అప్పుడు 23 ఇక్కడ తీసుకొస్తా. 5 minus 23 equal to n minus 1 into 2. అవునా? 5 minus 23 ఎంత? 23 5 పోతాయి. ఏ 18 ప్లస్ మైనస్? ప్లస్ 20 10వ తరగతి వచ్చింది ఎట్లా భయ్? పెద్ద నెంబర్ మైనస్ ఉంది కదా, లేదు సబ్స్ట్రాక్ట్ చేయాలి, పెద్ద నెంబర్ ముందున్న గుర్తేయాలి. ఎంత వేయాలి ఇప్పుడు నేను? Minus 18 equal to n minus 1 into 2. ఇప్పుడు 2ని ఇది ఇంటూ ఉంది, ఇటు వస్తే ఏమైంది?